నమస్కారం. అరే భాయ్, Rythu భరోసా అమలు చేస్తారా లేదా అనే దానిపై అయితే మనకు క్లారిటీ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్రంలో ఎన్నికల రైతు భరోసా ఎన్నికలైతే ఇప్పట్లో రైతు భరోసా పడతాయా లేదా మనకి ఎప్పుడు పడతాయి అనే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో రాష్ట్రంలో రైతు భరోసా కోసం రైతులందరూ అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో మీరు ఎదురు చూస్తున్న రైతు భరోసా స్కీమ్ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం అనేది అమలు చేయబోతుందా? మరి రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి పడనున్నాయా? 10 ఎకరాల వరకు వచ్చేసి కూడా ప్రభుత్వం అయితే అందజేయాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఈ యొక్క వ్యవసాయ శాఖల మంత్రి కానివ్వచ్చు, ఇప్పటికే మనకి ఈ యొక్క వీళ్ళు ఏం స్పందిస్తుర్రో ఏం అర్థమవుతలేదన్నమాట. వీళ్ళతో మాటలతోనే సరిపెడతారన్నమాట. ఈ మాటలతోనే మొత్తం కోతలు కడతారన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు అనేవి రాష్ట్రంలో నిర్వహించబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నట్టయితే క్వశ్చన్ అన్నమాట, రైతు భరోసా అనేది అయితే పడతాయా లేదా, ఇది ఒక క్వశ్చన్ మార్క్, అందరు కూడా గుర్తుకుంచుకోండి. రైతు భరోసా వచ్చేసి కూడా ఈ ఎలక్షన్ కూడా వచ్చేసి కూడా మరలా చూసుకున్నట్టయితే డిసెంబర్ 25వ తేదీన వరకు చూసుకున్నట్టయితే ఈలోగా మనకు ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయబోతుంది అయితే తెలుస్తుంది. అరే ఎన్నికల షెడ్యూల్ అంటే ఏమనుకోవచ్చు అన్నమాట, మీరు అందరూ కూడా తెలియక ఉండవచ్చు. సో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఎన్నికల కోడ్ అనేది కూడా అమలు కాబోతున్నట్లయితే తెలుస్తుంది. సో త్వరలోనే రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు అనేవి చేసి కూడా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా సామాన్యంగా అనుకోవచ్చు, రైతు భరోసా డబ్బులు అనేవి పడతాయా లేదా, ఇదొక్క ఇక చూసుకున్నట్టయితే సూటికి ఇస్తానన్నమాట, సుత్తి లేకుండా మొత్తం సొల్లు చెప్పకుండా డైరెక్ట్ చెప్తాను. రైతు భరోసా వచ్చేసి కూడా ఇప్పట్లో అమలు చేస్తారా అనే దానిపై అయితే నేను మీకు ఒక 50% వచ్చేసి కూడా ఒక హోప్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా మిగతా 50% వచ్చేసి ఇప్పట్లో ఈ యొక్క చూసుకున్నట్టయితే రైతు భరోసా అమలు చేయరన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు కూడా మనకు 3 విడతలుగా విడుదల ఇక చూసుకున్నట్టయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్టయితే స్థానిక ఎన్నికలు అయితే అందులో చాలామంది అయితే సర్పంచులు ఓడిపోవడానికి ప్రధాన కారణం అన్నమాట. ఇప్పటికే నేను మీకు చెప్పడం అయితే జరిగిందన్నమాట. కాంగ్రెస్ సర్పంచులు ఓడిపోవడానికి మీ యొక్క మెయిన్ రైతు భరోసా స్కీమ్ వచ్చేసి కూడా మొత్తం చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రభుత్వాల అభ్యర్థులు కానివ్వచ్చు, అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలవని అభ్యర్థులు కానివ్వచ్చు, చాలామంది అయితే ఓటమి పాలైతే తప్పలేదన్నమాట. సో రేవంత్ రెడ్డి గారి చెవిలో కూడా పడినట్లయితే తెలుస్తుంది. అందుకే ఇప్పుడు మరి రైతు భరోసా వేసిన తర్వాత రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు అనేది నిర్వహించనున్నారా? మరి ఈ యొక్క రైతు భరోసా వేయక ముందుకే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు అనేది నిర్వహించి నోటిఫికేషన్ కూడా విడుదల చేసిన తర్వాత రైతు భరోసా అనేది రాష్ట్రంలో అమలు చేయబోతున్నారనే దానిపై అయితే మనకు క్లారిటీ వచ్చేసి ఈ 2-3 రోజులలోనే ఈ యొక్క చూసుకున్నట్టయితే అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్టయితే మనకి ఇప్పటికే మరి యొక్క మొత్తం చూసుకున్నట్టయితే అక్కడిక్కడ ఏమనిపిస్తుందంటే అక్కడిక్కడ అన్ని న్యూస్లలో ఏమనిపిస్తుందంటే రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్టయితే ఇక అమలు చేస్తారు, అగ అమలు చేస్తారు అంటే ఇది చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు చెప్తేనే అయిపోతుంది అన్నమాట. పైన నుంచి వెళ్ళి ఆర్డర్ సంబంధించి కానివ్వచ్చు, అఫీషియల్ కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేయట్లేదు అన్నమాట. సో జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు కూడా పూర్తి కావడం అయితే జరిగింది రాష్ట్రంలో. సో ఎన్నికల షెడ్యూల్ అనేది కూడా చూసుకున్నట్టయితే ఎన్నికల కోడ్ అనేది కూడా మనకు పూర్తి కావడం అయితే జరిగిందన్నమాట. సో రైతు భరోసా చూసుకున్నట్టయితే అమలు చేస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు అనేవి నిర్వహిస్తారా, మరి ముందుగాలే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ల తర్వాత రైతు భరోసా అమలు చేస్తారా, దానిపై అయితే మనం చూడాలన్నమాట. సో అందరూ కూడా తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు అందరికీ కూడా ముందుగా తెలియజేయడానికి అయితే ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా ప్రయత్నిస్తుంటాం అన్నమాట. సో జై హింద్.